నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
దేవుడి మందిరంలో ఎలాంటి ఫోటోలు ఉండాలి అనే విషయంలో రకరకాల కన్ఫ్యూజన్స్ ఉంటాయండి. అంటే ఇప్పుడు ఉగ్రదేవతల ఫోటోలు ఉండకూడదు అని చాలా మంది అంటూ ఉంటే వినడం అనేది జరుగుతుంది. కాళికాదేవి ఫోటోలు కానీ లేకపోతే వారాహి గురించి మాట్లాడటం అనేది చాలా చాలా కామన్ గా విన్నాం. వారాహిదేవి ఫోటోస్ ఉండొచ్చు అని కొంతమంది, ఉండకూడదని రాజశ్యామల, ఇట్లా అసలు ఉగ్రదేవతలకు సంబంధించిన ఎవరివైనా ఎలా అండి ఇంట్లో అసలు ఫోటోలు ఉండే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫోటోలు ఉండొచ్చు, ఎలాంటి ఉండకూడదు?
అంటే ముందుగా ఇంటి లోపల అనేటువంటి ఇంట్లో ఉండేటువంటి ఫోటోల విషయాలలో చూసుకున్నట్టయితే ఉగ్రరూపకంగా అనేటువంటివి ఉండకూడదు, వాస్తవానికి కూడా ఉండకూడదు.
ఉండకూడదా?
ఇందులో కొందరు లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించినటువంటివి ఉగ్రరూపకంగా ఆ యొక్క స్వామివారు హిరణ్యకశ్యపుడు హిరణ్యకశ్యపుణ్ణి మళ్ళీ వన్ మోర్ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారు ఆ యొక్క హిరణ్యకశ్యపుణ్ణి మనకు ఆ యొక్క ప్రేగులు తీసేటువంటి ఈ విధమైనటువంటి ఫోటోలు పెట్టుకుంటారు పెట్టుకుంటారు ఖచ్చితంగా కూడా.
సంహరిస్తున్నటువంటి సంహరిస్తున్నటువంటి ఉంటాయి ఇంట్లో, అలా పెట్టుకుంటారా? అమ్మో,
అందుకే పెట్టుకోవద్దు, అదొకటి. అదేవిధంగా అయితే ఈ విధంగా ఆంజనేయ స్వామి వారు ఆ యొక్క సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చేటువంటి ఆ యొక్క గుట్టతో ఉండేటువంటిది చిత్రపటము.
చిత్రపటం ఉంటుంది జనరల్ గా, అది అది కూడా ఉండకూడదా?
అదే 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 చెప్తున్నా తల్లి, ఉండకూడదు, అదొకటి. ఉగ్ర ఉగ్ర రూపకంగా ఉండేటువంటిది. మరలా చూసుకున్నట్టయితే మనకు కాళికా అమ్మవారిది, కొందరు కాళికా అమ్మవారికి సంబంధించినటువంటి ఉపాసనలో ఉంటారు, వారు పెట్టుకోవచ్చు. అదేవిధంగా కాలభైరవ స్వామిది కూడా ఫోటోలు ఇవి పెట్టుకోకూడదు.
ఇంట్లో ఉండకూడదు,
ఇవి కాకుండా మరి ఈ అసలు ఏం పెట్టుకోవాలనేటువంటి విషయాన్ని చర్చించుకున్నట్టయితే ఇక ఏం పెట్టుకోకూడదు అనేటువంటిది వీరికి ఒక అవగాహన వస్తుంది. ముందుగా ఫస్ట్ చూసుకున్నట్టయితే ఈశ్వరునికి సంబంధించినటువంటి ఫోటో అంటే ఫ్యామిలీ,
ఖచ్చితంగా ఉండాలి.
స్వామివారు స్వామివారు పక్కన అమ్మవారు కూర్చున్నటువంటి ఫోటో, అమ్మవారు యొక్క ఒళ్ళో గణపతి స్వామివారు, అటు పిమ్మట ఈశ్వరుని ఒళ్ళో మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, వీరి పరివారాలు ఖచ్చితంగా కూడా వీరి పరివారాలతో సహా ఉండేటువంటి మొట్టమొదటి ఫోటో ఇది.
వాళ్ళ పరివారం ముద్దుగా
కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల స్వామి. ఆ యొక్క స్వామివారు నిలబడి ఉన్నటువంటి ఫోటో మరియు స్వామివారి పక్కన ఇటు అమ్మవార్లు ఇటు అమ్మవార్లు అంటే అష్టలక్ష్మితో కూడి కూడి ఉన్నటువంటి ఫోటో ఒకటి. అటు పిమ్మట లేదు అనుకున్నట్టయితే కేవలం స్వామివారు స్వామివారి వద్ద ఆ యొక్క అమ్మవారు కూర్చున్నటువంటి ఫోటో ఇట్లా. ఇక మూడవ విషయానికి వచ్చినట్టయితే పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో చాలా పవర్ఫుల్.
ఓ కూర్చుని ఉన్నట్టు కనపడుతూ ఉంటారు.
ఇది కాకుండా పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోనే పెట్టుకున్నట్టయితే చాలా అద్భుత అద్భుతంగా ఉంటుంది ఫలితాలు. అటు పిమ్మట సరస్వతి అమ్మవారి ఫోటో ఖచ్చితంగా కూడా. అటు పిమ్మట చూసుకున్నట్టయితే కొందరు పులి మీద కూర్చున్నటువంటి దుర్గా అమ్మవారు కానీ ఇవి పెట్టుకుంటారు, కనుక అవి కూడా పెట్టుకోకూడదు.
అవును.
కేవలం అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారిది కూడా నిలబడి ఉండేటువంటి ఫోటోలు కూడా ఇవాళ రేపు పెట్టుకోవడం జరుగుతున్నది అందరూ.
అరే రే, ఇప్పుడు దత్తాత్రేయుడు పక్కన ఇప్పుడు అనఘాలక్ష్మి ఉందనుకోండి, నుంచునున్న ఫోటోలే ఉంటాయి కదా, పెట్టుకోకూడదా?
లక్ష్మీ అమ్మవారు అంటే ఖచ్చితంగా కూడా కూర్చొని ఉన్నటువంటి ఫోటోనే మనం పెట్టుకున్నటువంటి పరిస్థితి. దత్తాత్రేయ స్వామి ఆరాధనలో ఉన్నటువంటి వారు కానీ, దత్తాత్రేయ స్వామి ఉపాసనలో ఉన్నటువంటి వారు కానీ వారు పెట్టుకోవచ్చు. అదే జనరల్గా మనకు
కూర్చుని ఉండాలి అమ్మవారు.
కూర్చొని ఉంటేనే స్థిరంగా ఉంటుంది మనకు. కనుక ఇవి మనకు ముఖ్యంగా కూడా ఉండేటువంటివి. నేను ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, ఇప్పుడు ఎక్కడైనా మనకు వాణిజ్య వ్యాపార స్థలాలలో పూజ నిమిత్తం వెళ్ళిన వెళ్ళినా అక్కడికి ఏమైనా చూసినట్టయితే ఆంజనేయ స్వామి, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి ఇవన్నీ కూడా కలిపి ఒకటే ఫ్రేమ్లో ఉంటారు.
అవును, ఒకటే ఫ్రేమ్ లో ఉంటారు. అని ఇక్కడ కూడా ఉందా ఫ్రేమ్?
కనుక కనుక జనరల్గా అట్లా కాకుండా ఈ విధంగా మీరు ముందుగా కూడా ఈ యొక్క మనం ఏ విధంగానైతే ఇక్కడ చెప్పి ఉన్నామో అదే విధంగా ఈశ్వరునికి సంబంధించినటువంటి ఫోటో, అదేవిధంగా కలియుగ ప్రత్యక్ష దైవం ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అష్టలక్ష్మితో ఉన్నటువంటి ఫోటో, వీటితో పాటుగా మనకు కుబేరుని ఫోటో పెట్టుకోవచ్చు వ్యాపార స్థలంలో.
అవునా?
కుబేరుని ఫోటో, లక్ష్మీ అమ్మవారు పక్కన కుబేరుడు కూర్చొని ఉండేటువంటి ఫోటో ఉంటుంది.
కుబేరుడు ఆ ఫోటోల్లో ముంగీస కూడా ఉంటుందండి. కుబేరుడు ఫోటోలో ఉండొచ్చు అట్లా, తన వాహనమైనటువంటి ముంగీస.
అట్లా ఇవి మూడు మూడిటితో పాటుగా మనకు వీరి యొక్క వ్యాపార స్థలం బయట మనకు దృష్టి గణపతి అని చెప్పి మనకు నిలబడి ఉంటాడు స్వామివారు.
అవును.
ఆ యొక్క చిత్రపటం దొరుకుతుంది, అది కూడా పెట్టుకోవచ్చు. మీరు పెట్టుకున్నట్టయితే మీరు చక్కగా కూడా ప్రతిరోజు ఈ యొక్క వ్యాపార స్థలంలోకి రాగానే ముందుగా కూడా ఆ యొక్క దృష్టి గణపతి స్వామి వారికి దర్శనం చేసుకుని ఎలాంటి నరదృష్టి కానీ ఎలాంటిది కూడా నా యొక్క షాప్ మీద ఉండకుండా చల్లగా చూడండి అని చెప్పి చక్కగా కూడా నమస్కారం చేసుకొని ఈ యొక్క వ్యాపార స్థలం లోపలికి వచ్చి చక్కగా కూడా వీరు ఉన్నటువంటి ఫోటోలు ఏవైతే ఉన్నావో వాటికి నమస్కారం చేసుకుని మీరు యొక్క వ్యాపారాన్ని మొదలు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇక్కడ మెయిన్ విషయం ఏమిటి అంటే, ఎలాగూ అమావాస్యకు ప్రతి విగ్రహాలు కానీ ప్రతి ఫోటోలు కానీ శుభ్రం చేసుకుంటారు. కానీ ఒక సోమవారం రోజు ఫాస్టింగ్గా లేదా శనివారం రోజు ఫాస్టింగ్గా ఉండేటువంటి వారు ఆ రోజు నాడు చక్కగా కూడా ఉదయమే ఈ యొక్క ఫోటోలు అన్నీ కూడా శుభ్రపరచుకొని, అంటే ఫాస్టింగ్ ఉండేటువంటి రోజు చక్కగా కూడా గంధము కుంకుమతో అలంకరింప చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి.
రైట్ రైట్
ప్రతిరోజు కూడా దీపారాధన చక్కగా కూడా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
రైట్ అండి. ఇంట్లో ఉండాల్సిన చిత్రపటాలు ఏంటి, ఉండకూడదు ఏంటి అనేది చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి. నమస్తే.